నమస్కారం, RTI9 NEWS కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా సదాశివపేట పట్టణంలో బంగ్లాదేశ్లో హిందువులపై దాడి నిరసనగా పార్టీలకు అతీతంగా హైందవ హిందూ సోదరుల ఆధ్వర్యంలో బసవేశ్వర మందిరం నుండి పట్టణ పురవీధుల గుండా స్థానిక తహసిల్దార్ కార్యాలయం వరకు భారీఎత్తున ర్యాలీ నిర్వహించారు. పట్టణంలో బందుకు వాణిజ్య సంస్థలు, వ్యాపారులు, విద్యా సంస్థలు పూర్తి మద్దతు ఇచ్చారు. పట్టణ హిందూ ఐక్యవేదిక ప్రముఖులు మాట్లాడుతూ, బంగ్లాదేశ్లో జరుగుతున్న హింసకాండను పూర్తిగా వ్యతిరేకిస్తున్నామని, ప్రపంచదేశాలకు శాంతినీ ప్రసాదించింది భారతదేశం అని కొనియాడారు. హిందువులైన పసి పిల్లలపై, మహిళలుపై, వృద్ధులపై హిందూ వ్యతిరేక శక్తులను కఠినంగా శిక్షించాలని కోరారు. సనాతన ధర్మాన్ని, హిందూజాతిని సమగ్రంగా కాపాడుకునే బాధ్యత భారతదేశ ప్రతి పౌరునిపై ఉందని వారు గుర్తు చేశారు. RTI9 NEWS reporter, Sangareddy division incharge Manne Mallesham.
Siyavar Ramachandra Rama Lakshmana Janaki.
జై శ్రీరామ్! జై శివాజీ!
भारत माता की! भारत माता की! भारत माता की!
రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి,
జై బోలో హనుమాన్ కి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
మళ్ళీ నీకు పేపర్ పడితే పరిచయం అవుతలేదు.
వస్తుంది.